TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి యాత్రలో భాగంగా బుధవారం కదిరి పట్టణ సమీపంలోని ఎర్రదొడ్డి గంగమ్మమోరి వద్ద ఉన్న హరీష్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగానే పాఠశాల నందు ఉన్న సరస్వతీదేవి ప్రతిమకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి నారా భువనేశ్వరి మాట్లాడుతూ, గురువులు దేవుళ్లతో సమానమని, వారిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థిపై ఉందని తెలిపారు. తల్లిదండ్రుల నమ్మకాన్ని విద్యార్థులు వమ్ము చేయకుండా ఉన్న విద్యలు చదువుకోవాలని, దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు నారా భువనేశ్వరి సూచించారు. విద్యతో పాటు క్రీడలలో విద్యార్థులు రాణించాలని, తాను కూడా చిన్నప్పుడు క్రీడలు బాగా ఆడాలని తెలిపారు. ఆధునిక సమాజంలో టెక్నాలజీని ఉపయోగించుకోవాలని, కానీ సెల్ ఫోన్కు బానిస కాకూడదని సూచించారు. అనంతరం ప్రిన్సిపల్ ఎంఎస్ కిరణ్ నారా భువనేశ్వరికి పుష్పగుచ్చం అందజేసి ఆపై సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో కదిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్, ఎమ్మెల్సీ అనురాధ, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
I used to participate in lot of games. Then after 10th తర్వాత I have started showing lot of interest in studies. And అట్లా ముందుకెళ్తాం అన్నమాట. So don't forget first to study, and మీ హార్ట్లో మైండ్లో ఏం చేయాలనిపిస్తే అదే చేయండి. అంటే మంచిది, మంచి ఆలోచన మీరు అందరు పెట్టుకుని follow your heart and mind and keep, నేను ఇది అవ్వాలి అంటే తప్పకుండా మీరు అవ్వగలరు. Okay, okay boys, yes, so keep it in mind. And మీరు